రైట్, ఇక ఇదే అంశానికి సంబంధించి మా ఇన్పుట్ ఎడిటర్ శ్రీకాంత్ పూర్తి డీటెయిల్స్ అందిస్తారు. Right Srikanth, over to you.
Regina, good evening. So ఏదైతే జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ మీద చేసినటువంటి కామెంట్స్ ఏదైతే ఉన్నాయో, కార్పొరేటర్కు ఎక్కువ, ఎమ్మెల్యేకు తక్కువ. సో ఒక డిప్యూటీ సీఎంని పట్టుకొని కార్పొరేటర్ గురించి అంటే కార్పొరేటర్తో ఎక్కువ లేదంటే ఎమ్మెల్యేకు తక్కువ అని చేసినటువంటి కామెంట్స్ ఏదైతే ఉందో, పిసిఆర్ నాకు వాయిస్ రిటర్న్ వస్తుంది. యా, సో ఇట్లాంటి నేపథ్యంలో ఈ ఒకవైపు ఏపీలో ఎండలు ఇప్పుడిప్పుడే పెరుగుతుంటే ఇటు రాజకీయ వేడి కూడా అదే స్థాయిలో పెరుగుతుందని చెప్పడంలో ఎట్లాంటి సందేహం లేదు. సో ఇంతకాలం అంటే గెలిచిన ఇన్ని నెలల తర్వాత ఇప్పటి వరకు ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి కానీ లేదంటే అటు వైసీపీ నాయకులు కానీ ఎవరు కూడా పవన్ కళ్యాణ్ని ఎక్కడా ఏమి మాట్లాడట్లేదు. కేవలం చంద్రబాబుని, లోకేష్ని మాత్రమే టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు, కూటమి ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నారు తప్ప ఎక్కడా కూడా పవన్ కళ్యాణ్ ఉద్దేశించి టార్గెట్ చేసి మాట్లాడినటువంటి దాఖలాలు లేవు. బట్ ఇట్లాంటి నేపథ్యంలో ఈ రోజు జగన్మోహన్ రెడ్డి మొట్టమొదటిసారిగా, అంటే దీనికి కూడా ఒక కారణం ఉంది. సో పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ప్రతిపక్ష హోదా కావాలని కోరుతున్నటువంటి ఆ పరిస్థితి ఉందో, ఆ హోదా కోసం అడుగుతున్నారు అన్నటువంటి సందర్భంలో పవన్ కళ్యాణ్ ఒక మాట అనడం జరిగింది. ప్రజలే చీత్కరించారు, ప్రజలు వద్దనుకున్నారు, సో ప్రతిపక్ష హోదా ఇచ్చేదే లేదు, కావాలంటే జర్మనీకి పోమని చెప్పేసి అని చెప్పేసి మీడియా ముందు పవన్ కళ్యాణ్ జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. సో దానికి కౌంటర్ గా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పవన్ కళ్యాణ్ ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. నిజానికి గతంలో అంటే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ని అన్నన్ని మాటలు, పవన్ కళ్యాణ్ ఉద్దేశించి చేసినటువంటి వ్యాఖ్యలు కానీ, ఇంకా ప్రతి ఒక్కరూ వైసీపీ కండ వేసుకున్న ప్రతి కార్యకర్త సైతం పవన్ కళ్యాణ్ని చాలా అంటే ఇబ్బందికరంగా మాట్లాడినటువంటి సందర్భం. పెళ్లిళ్ళ గురించి మాట్లాడారు, మతాల గురించి మాట్లాడారు, ఆయన వ్యక్తిత్వం గురించి మాట్లాడారు. అట్ the same time కొన్ని కొన్ని సందర్భాల్లో చిరంజీవిని ఉద్దేశించి కూడా మాట్లాడారు. సో ఎక్కడ వీలైతే అక్కడ పవన్ కళ్యాణ్ ఉద్దేశించి పావల స్టార్ అన్నారు, ప్యాకేజ్ స్టార్ అన్నారు, రకరకాల మాటలు అన్నారు. ఇంకా ఏకంగా కొన్ని కొన్ని సినిమాలు కూడా తీయించినటువంటి పరిస్థితి. ఇది రామ్ గోపాల్ వర్మతోటి పవన్ కళ్యాణ్ ని ఒక కమేడియన్ గా చూపిస్తూ సినిమాలు తీయించినటువంటి. బట్ అట్లాంటి పవన్ కళ్యాణ్ ఆ రోజు నుంచి ఒకటే మాట మాట్లాడడం జరిగింది, అధః పాతాళానికి తొక్కుతా జగన్ అంటూ కూడా ఆ రోజు చేసినటువంటి కామెంట్. ఒకవైపు పవన్ కళ్యాణ్ అధః పాతాళానికి తొక్కుతా అన్నారు, ఆ తర్వాత రోజా లాంటి వాళ్ళు, లేదంటే పేరు నాని కానీ, లేదంటే కొంతమంది అనిల్ లాంటి మంత్రులు కానీ, వీళ్ళంతా కూడా అసెంబ్లీ గేటును కూడా టచ్ చేయని అని చెప్పారు. సో ఒక ఒక యుద్ధ వాతావరణం మాటలతో జరిగింది ఆనాడు ఆ వైసీపీ హయాంలో. సో ఇలా నేపథ్యంలో జనసేన ఒక ఒక వారధేసింది. ఏది? ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి. జనసేన అప్పటికే ఎన్డీఏలో ఉంది, భారతీయ జనతా పార్టీతో సఖ్యతగా ఉంది, బట్ తెలుగుదేశం పార్టీ లేదు. చంద్రబాబు నాయుడిని ఆ రోజు అరెస్ట్ చేసి విజయవాడ సెంట్రల్ జైల్లో పెట్టినటువంటి క్రమంలో ములాఖాతుకు పోయినటువంటి పవన్ కళ్యాణ్ అక్కడ బయటకు వచ్చి మేము కలిసి ప్రయాణం చేస్తున్నాం, ఖచ్చితంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాం, తెలుగుదేశం పార్టీతో కలిసి వెళ్తున్నాం అన్నారు. సో చాలా రాజకీయ విమర్శలు వచ్చాయి, వద్దు వెళ్ళొద్దు, జనసేన ఒంటరిగా పోటీ చేయాలన్నారు, కొంతమంది యాక్సెప్ట్ చేశారు, కొంతమంది చేయలేదు. బట్ పవన్ కళ్యాణ్ చాలా మంది జనసేన నాయకులకు కూడా ఖచ్చితంగా నా మాట వినండి, నా మాట నమ్మండి, మన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తామని చెప్పేసి ఆ రోజు కార్యకర్తలు కూడా చెప్పారు. తెలుగుదేశం పార్టీలోకి అంటే తెలుగుదేశం పార్టీతో ముందుకెళ్తున్నాం అన్న టైంలో కూడా సీట్ల సర్దుబాటు కానటువంటి టైంలో కూడా కొంతమంది పార్టీని వదిలి వెళ్ళారు. బట్ అయినా ఉండండి, ఓపికతో ఉండండి అంటూ పవన్ కళ్యాణ్ చెప్పారు. కొంతమంది వెళ్ళిపోయారు. అఫ్ కోర్స్ ఆ వెళ్ళిన తర్వాత జరిగిన పరిణామాలు వేరు. బట్ ఈరోజు చేసినటువంటి వ్యాఖ్యలు అంటే పవన్ కళ్యాణ్ని తిట్టేసరికే పార్టీ బాగా డ్యామేజ్ అయిందన్న విషయాన్ని అటు వైసీపీ నాయకులకు కూడా అర్థమైపోయింది. సో ఆ తర్వాత కూడా ఎవరు మాట్లాడలేదు, ఎందుకంటే ప్రజలకు తీర్పు ఇచ్చినటువంటి క్రమంలో సో అప్పటి నుంచి సైలెంట్ గా ఉన్నారు, ప్రభుత్వం మీద విమర్శలు చేస్తున్నారు. సో ఏదైతే సూపర్ సిక్స్ ఉందో ఆ సూపర్ సిక్స్ గురించి మాట్లాడుతున్నటువంటి క్రమమే కనిపించింది. బట్ ఈ రోజు పవన్ కళ్యాణ్ చేసినటువంటి కామెంట్ కి నేరుగా జగన్మోహన్ రెడ్డి సో అదే పెద్ద ఇంపార్టెన్స్ ఇచ్చినటువంటి ఆయన వ్యాఖ్యలో పెద్ద ఇంపార్టెన్స్ కూడా లేదు పవన్ కళ్యాణ్కి. ఇప్పటికీ ఆయన మనసులో ఆ కోపం ఉంది. పవన్ కళ్యాణ్ చేయబట్టే ఈ రోజు ప్రభుత్వం ఏర్పడ్డది. పవన్ కళ్యాణ్ అంటే లోపల ఎంత కోన ఎంత కోపం ఉందన్న విషయం జగన్మోహన్ రెడ్డి ఆ చెప్పే విధానం కూడా కార్పొరేటర్ తక్కువ, ఎమ్మెల్యేకి ఎక్కువ, ఆయన గురించి మాట్లాడాల్సింది ఏమీ లేదు, అసలు అసలు పెద్ద విషయమే కాదన్నట్టు కొట్టిపారేస్తూ లేచి డైరెక్ట్ గా వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. చివరికి ముగింపు చాలా సింపుల్ గా ఇచ్చినటువంటి పరిస్థితి. బట్ ఈ ఏదైతే ఈ వెటకార ధోరణి ఉందో, ఈ తీసి పారేసినటువంటి ధోరణి ఉందో, ఈ రోజు జనసేన కార్యకర్తలు నాయకులు మొత్తం అగ్గి మీద గుగ్గిలం అవుతున్నారు. జనసేన అంటే జగన్మోహన్ రెడ్డి క్రిమినల్ మైండ్ సెట్ తో ఉన్నారు. ఆయనకు అసలు ప్రతిపక్షం హోదా కాదు, అసెంబ్లీకి వచ్చి మాట్లాడాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రాకపోగా ప్రతిపక్ష హోదా కోసం డిమాండ్ చేస్తున్నారు. సో ప్రజలు వద్దు, ప్రజలు చీత్కరించినట్టు కనీసం జనసేన కంటే ఒక్క స్థానం ఎక్కువ వచ్చినా కానీ ప్రతిపక్ష హోదా వచ్చేది, ఆ స్థానం కూడా లేదు. పదకొండు స్థానాలు వచ్చాయి. అసెంబ్లీ బడ్జెట్ సమావేశాల రోజు కేవలం అటెండెన్స్ కోసమే అసెంబ్లీకే వచ్చారు ఆయన అంటూ కూడా ఇప్పటికే తెలుగుదేశం ప్రభుత్వ తెలుగుదేశం పార్టీ నాయకులు ఆరోపణ చేస్తున్నారు. కేవలం ఉన్నది కూడా పదకొండు నిమిషాలే. ప్రతిపక్ష హోదా ఉంటే అసెంబ్లీలో ఉంటాం, లేదంటే బైకౌట్ చేసి వెళ్ళిపోతాం అంటూ బైకౌట్ చేసి వెళ్ళిపోయారు. ఆ క్రమంలోనే పవన్ కళ్యాణ్ మాట్లాడారు. ఆ ఆ మాటలకే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి కౌంటర్ ఇస్తున్నారు. సో జగన్మోహన్ రెడ్డికి అంటే ఇప్పటికే నాదెండ్ల మనోహర్ కూడా మాట్లాడడం జరిగింది, కోడి కత్తికి ఎక్కువ గొడ్డలికి తక్కువ అంటూ కూడా ఆయన ఒక రకమైనటువంటి వ్యంగ్యమైన కామెంట్ చేయడం జరిగింది. సో పవన్ కళ్యాణ్ టచ్ చేస్తే రాజకీయాలు ఎంత వేడెక్కుతాయో మనందరికీ తెలిసిన విషయమే. గతంలో కూడా పవన్ కళ్యాణ్ ని టచ్ చేయడమే కాదు, ఏకంగా ఒక రంపంతో కోసినట్టుగా ఆయనను వ్యక్తిత్వ హననం చేశారు. దాని ఎఫెక్టే పదకొండు సీట్లకు రావడం జరిగింది వైసీపీ. ఇది అందరూ ఆఫ్ కోర్స్ ఓపెన్ గా ఉన్నటువంటి ఓపెన్ బుక్ ఇది. సో ఆ తర్వాత కూడా పవన్ కళ్యాణ్ జోలికి ఎవరు పోలేదు. బట్ మళ్ళీ ఈరోజు ఇన్ని నెలల తర్వాత ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మొట్టమొదటిసారి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి తీసి పారేస్తూ మాట్లాడినటువంటి ధోరణి ఈ రోజు ఆ మొత్తం అంటే ఇది జనసేన కానీ తెలుగుదేశం పార్టీ కానీ భారతీయ జనతా పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు కానీ అందరూ కూడా మండిపడుతున్నారు. సో ఇప్పటికే వైసీపీ చాలా I mean Janasena YCP పైన ఇప్పటికే చాలా సీరియస్ గా ఉన్నారు.
సో ఎమ్మెల్యేకు తక్కువ అంటూ చేసినటువంటి కామెంట్స్ పైన జనసేన కూడా చాలా తీవ్రంగా రెస్పాండ్ అవుతున్నారు. సో ప్రతిపక్ష హోదా ఇచ్చేది లేదు, ప్రతిపక్ష హోదా రావాలంటే కనీసం ఒక్క స్థానం జనసేన కంటే ఎక్కువ వచ్చినా కానీ పర్వాలేదు, బట్ అట్లాంటిది రాలేదు, జర్మనీకి వెళ్ళిపో. అసలు ప్రజలే చీత్కరించారు, చీత్కరించిన తర్వాత ఇంకా అసెంబ్లీలో ప్రతిపక్ష హోదా ఎట్లా ఉంటుంది, అటు ఎట్టి పరిస్థితుల్లో ప్రతిపక్ష హోదా ఇచ్చేదే లేదంటూ కూడా ఈరోజు ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. సో దీనికి సంబంధించి ఇప్పటికే అటు లోకేష్ కూడా దీనికి సంబంధించి కామెంట్ చేయడం జరిగింది. ప్రతిపక్ష హోదా అసలు ఇచ్చేది లేదు, ప్రజలే చీత్కరించారు, ప్రజలు చీత్కరించిన తర్వాత వద్దు వెళ్ళిపో అని చెప్పేసి ఒక క్రిమినల్ లాగా ట్రీట్ చేసిన తర్వాత సో ఇంకా దీనికి ప్రతిపక్ష హోదా ఇచ్చేది లేదంటూ కూడా ఇప్పటికీ అటు లోకేష్ రెస్పాండ్ అవుతున్నారు, ఇటు నాదెండ్ల మనోహర్ రెస్పాండ్ అయ్యారు. సో జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికే అటు షర్మిల కూడా ఏదైతే పోలవరం ప్రాజెక్ట్ ఉందో పోలవరం ప్రాజెక్టు ఎత్తు ఎందుకు తగ్గించారు అన్నటువంటి ఆ క్వశ్చన్ జగన్మోహన్ రెడ్డి నుంచి వస్తే అసలు పోలవరం ప్రాజెక్టు గురించి మాట్లాడేటువంటి నైతిక హక్కు కూడా లేదు అంటూ కూడా షర్మిల ఇప్పటికే జగన్ పైన బాణాలు ఎక్కువ పెడుతున్నారు. మరోవైపు తల్లిని, చెల్లిని, కుటుంబ సభ్యుల్ని దూరం కొట్టినటువంటి నిన్ను ప్రజలు అంతకంటే దూరం కొట్టారు. సో ప్రతిపక్ష హోదా అడిగేటువంటి నైతిక అర్హత కూడా జగన్మోహన్ రెడ్డికి లేదంటూ కూడా ఇప్పటికే అటు జనసేన నాయకులు కానీ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ చాలా తీవ్రంగా స్పందిస్తున్నారు. సో ఏదేమైనా కానీ పవన్ కళ్యాణ్ మీద చేసినటువంటి కామెంట్స్ ఇంకా చిలికి చిలికి గాలివానగా మారేటువంటి అవకాశాలు ఉన్నాయి.
అయితే మరి శ్రీకాంత్ శ్రీకాంత్ ఇటు చూసుకున్నట్టయితే మరి కౌంటర్ ఈ కౌంటర్ అనేది పవన్ కళ్యాణ్ నుంచి ఏ విధంగా ఉండే అవకాశం ఉండొచ్చు? అలాగే చూసుకున్నట్టయితే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి సభ్యులు అందరినీ కానివ్వండి, పోసాని నుంచి రోజా వరకు అందరూ కూడా అన్న మాటలే. పోసాని అఫ్ కోర్స్ ఇప్పుడు ఉన్నారు, కంప్లైంట్స్ రావడం, దాని మీద అతని మీద కేసులు పెరగడం అవన్నీ జరుగుతున్నాయి.
ఎస్
ఈ నేపథ్యంలో ముందుంది ముసల పండగ విత్ జగన్తో సహా అనేది అటు కూటమి సభ్యులు కార్యకర్తలు కానివ్వండి, అట్లాగే పవన్ కళ్యాణ్ అభిమానులుగానే ఉన్న వార్త కావచ్చు, అలాగే సర్క్యులేట్ అయిన వార్త కావచ్చు. సో ఈ విధంగా చూసుకున్నట్టయితే నిజంగానే ముందుంది ముసల పండుగ అనుకోవచ్చా?
ఎస్ తప్పకుండా రెజీనా, ఎందుకంటే ఇప్పటికే రెడ్ బుక్ అనేది ఒకటి ఓపెన్ చేశారు అన్నది అఫ్ కోర్స్ మనం చూస్తూనే ఉన్నాం, రాజకీయాల్లో కనిపిస్తూనే ఉంది. సో ఆ రోజు ఎవరెవరైతే ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఉన్నారో, ఎవరెవరైతే ఆ అంటే ధర్మం పాటించకుండా ఉన్న వాళ్ళు ఉన్నారో, కొంతమంది అధికారులు ఉన్నారో, సో వాళ్ళందరిపైన వేటు పడుతూనే ఉంది. ఇప్పటికే మనం చూస్తున్నాం పోసాని కృష్ణమురళి ఆల్రెడీ అరెస్ట్ అయ్యి ఇప్పుడు జైల్లో ఉన్నటువంటి పరిస్థితిని కూడా మనం చూస్తున్నాం. పోలీసులు కూడా రిమాండ్ తీసుకుంటున్నటువంటి పరిస్థితులు కూడా మనం చూసుకుంటున్నాం. సో మరోవైపు ఈ మధ్య కాలంలోనే ఆర్జీవీకి కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఆయన ప్రస్తుతానికి సేఫ్ జోన్ లో ఉన్నా కానీ భవిష్యత్తులో ఏమైనా జరగవచ్చు. సో ఖచ్చితంగా ఈ వ్యాఖ్యలకు కౌంటర్స్ ఉంటాయని చెప్పడంలో ఎట్లాంటి సందేహం అయితే లేదు. చాలా అంశాలను బయటికి తీస్తారు. సో వాళ్ళు చేసినటువంటి కామెంట్స్ గతంలో తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కానీ, లేదంటే గతంలో చేసినటువంటి కామెంట్స్ ఏవైతున్నాయో బోరుగడ్డ అనిల్ కూడా మనం చూస్తున్నాం, ఆయన కూడా జైల్లో ఉన్నటువంటి పరిస్థితి. సో అటు వల్లభనేని వంశీ కూడా జైల్లోనే ఉన్నారు. సో నెక్స్ట్ ఎవరు అన్నది ఈజీగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు, ఏం జరగబోతోంది ఏపీ రాజకీయాల్లో అన్నది మనం ప్రస్తుతానికి ఇది కనిపిస్తున్నటువంటి అంశమే. బట్ ఏ రోజుకు ఆ రోజు కొంత రాజకీయ వేడి మాత్రం పెరుగుతోంది. ఇంతకాలం కొంత మౌనంగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి సైతం ఈ రోజు బాణాలు ఎక్కువ పెడుతున్నారు. ఏకంగా చాలా చంద్రబాబుని కేవలం లోకేష్ మాత్రం గురించి మాట్లాడినటువంటి చంద్ర జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు పవన్ కళ్యాణ్ ని టార్గెట్ చేస్తూ మొట్టమొదటిసారి మాట్లాడినటువంటి పరిస్థితి, అది చాలా చులకన భావంతో మాట్లాడినటువంటి పరిస్థితి. సో పవన్ కళ్యాణ్ కి దేశవ్యాప్తంగా ఎట్లాంటి క్రేజ్ ఉందో తెలుసు.
అయితే శ్రీకాంత్, నెక్స్ట్ రోజానే పక్కాగానే ఒక వార్త కూడా వినిపిస్తున్న మాట. ఎందుకంటే ఈ మధ్య చూసుకున్నట్టు రోజా ఒక ట్వీట్ చేయడం కూడా జరిగింది. ఏది హెల్ప్ అనే ఒక దాని మీద కంటెంట్ మీద తను ట్వీట్ చేయడం జరిగింది. అది జగన్ ఉద్దేశించి అని కొందరు అంటున్నారు. మరి ఏ విధంగా చూడవచ్చు ఆ ట్వీట్? నెక్స్ట్ రోజానే అనుకోవచ్చా?
రాజకీయ ఉద్దేశాలు ఏమైనా ఉండొచ్చు, ట్వీట్ల సారాంశం ఏదైనా ఉండొచ్చు, బట్ నెక్స్ట్ టార్గెట్ ఎవరు అంటే అది రోజానా, లేదంటే కొడాలి నానియా, లేదంటే ఇంకెవరైనా. ఎందుకంటే ఇప్పటికే చాలా ఆరోపణలు ఉన్నాయి. సో గతంలో వాళ్ళు చేసినటువంటి కామెంట్స్ కి ఇప్పుడు ఖచ్చితంగా అనుభవిస్తున్నారు. అయితే వాటిని దృష్టిలో పెట్టుకొని రెడ్ బుక్ రాజ్యాంగం ద్వారా మేము అరెస్టులు చేస్తలేము. సో ఏదైతే వల్లభనేని వంశీ పైన ఉన్నటువంటి అంటే ఒక ఎస్టీకి సంబంధించినటువంటి ఎస్టీని ఆ అబ్బాయిని కిడ్నాప్ చేశారు, కిడ్నాప్ చేశారన్నటువంటి ఆరోపణల పైన కేసు విత్డ్రాల్ చేసుకోకపోతే కిడ్నాప్ చేశారన్నటువంటి ఆరోపణ మీద ఒక చట్టపరంగా చేస్తున్నా. సో ఏది చేసినా కానీ చట్టపరంగానే జరుగుతుంది ఆంధ్రప్రదేశ్లో, ఏది కుట్రపూరితంగా కక్షపూరితంగా జరగడం లేదు అంటూ అటు కూటమి ప్రభుత్వం నుంచి నాయకులు చెప్తున్నారు. లోకేష్ అయితేనేమి, లేదంటే పవన్ కళ్యాణ్ అయితేనేమి. సో నెక్స్ట్ ఎవరు అంటే అది రోజానా, లేదంటే కొడాలి నానియా, లేదంటే ఎవరు అన్నది అది చూడాల్సిందే. మనం కూడా మనం వెంటనే చెప్పలేము ఎవరిని అరెస్ట్ చేస్తారనే జోస్యం చెప్పలేము. బట్ ఉంటాయి ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు ఉన్నటువంటి పరిణామాలను బట్టి చూస్తే. అటు వల్లభనేని వంశీని ఇప్పటికే అరెస్ట్ అయినారు, బోరుగడ్డ అనిల్ చంద్ర పవన్ కళ్యాణ్ మీద విపరీతమైనటువంటి కామెంట్లు చేసినటువంటి వ్యక్తి, ఏకంగా నరకేస్తా చంపేస్తా అన్నటువంటి పదాలు వాడినటువంటి వ్యక్తి. సో రోజానా లేదంటే రోజా చేసినటువంటి ఏమైనా దీంట్లో అవినీతి ఆరోపణలు ఏమైనా ఉన్నాయా తన మీద కూడా, ఇది తిరుపతికి సంబంధించి దర్శనాలకు కొంత అవినీతి చేసేందుకు సో ఆ లెటర్లు కూడా లక్ష లక్షలకు అమ్ముకున్నారు. తనతో పాటు వెళ్ళిన ప్రతి ఒక్కరికి అంటే ప్రతి వాళ్ళకి కూడా డబ్బులు తీసుకుని దర్శనాలు చేయించారు. ఇట్లా చాలా ఆరోపణలు ఉన్నాయి. సో ఏదేమైనా కానీ అవినీతి ఆరోపణలు బయట తీసేటువంటి ప్రయత్నంలో ప్రభుత్వం ఉంది. సో అరెస్టులు ఏం జరుగుతాయి, ఎవరు ఉండబోతారు అన్నది మాత్రం వేచి చూడాలి. Regina.
Right, thanks for the update Srikanth.